ప్రతిరోజు ఇవి రెండు కలిపి తీసుకున్నట్లయితే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి అని చెబుతూ ఉన్నారు ఆరోగ్య నిపుణులు. ఇంతకీ ఏవి రెండు కలిపి తీసుకోవాలి, వాటి వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, జ్ఞాపక శక్తి, ఎసిడిటీ, బరువు తగ్గడం, రక్తహీనత వంటి సమస్యలను ఇవి తినడం ద్వారా ఎలాగా తగ్గించుకోవచ్చు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య అధిక బరువు. అధిక బరువు మరియు ఊబకాయం ఉన్నవారు వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళకి బెల్లం, శనగలు చాలా దివ్య ఔషధంలా పనిచేస్తాయి. వీటిని ప్రతిరోజు ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే చాలా ఈజీగా బరువు తగ్గడానికి తోడ్పడుతుంది.
ఇంకొక ప్రాబ్లం విషయానికి వస్తే ఎసిడిటీ. ఎసిడిటీతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. వీళ్ళు బెల్లం మరియు శనగలు కలిపి తీసుకున్నట్లయితే ఇది ఎసిడిటీ మీద చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. శనగల్లో ఉండే ఫైబరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఈ సూపర్ ఫుడ్ డైజెస్టివ్ ఎంజైమ్లు యాక్టివేట్ చేసి ఎసిడిటీని తగ్గించడానికి దోహదం చేస్తుంది. ఇక గుండె సంబంధిత సమస్యలను నయం చేయడంలో బెల్లం, శనగలు ఎంతగానో సహాయపడతాయి. ఇందులో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది మరియు అధిక రక్తపోటును నియంత్రిస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఆహారంలో ఇవి చేర్చుకోవడం చాలా మంచిది. ఇక రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళు బెల్లం, శనగలు తీసుకున్నట్లయితే ఈ రెండిట్లో కూడా ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తంలో ఆక్సిజన్ మరియు ఎర్ర రక్త కణాలను పెంచి రక్తహీనతను దూరం చేస్తాయి. ఈ బెల్లం, శనగలను మీ డైట్లో చేర్చుకున్నట్లయితే మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇది మీ శరీరంలోని సెరోటోనిన్ అనే హార్మోన్ని మెరుగుపరుస్తుంది. తద్వారా మీ మెదడు పనితీరు మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఒత్తిడి తగ్గుతుంది. బెల్లం, శనగలను కలిపి తీసుకున్నట్లయితే ఎముకలు మరియు దంతాలు బలంగా తయారవుతాయి. ఇందులో ఉన్నటువంటి భాస్వరం మీ దంతాలని గట్టిపరుస్తుంది. ఈ విధంగా ఇన్ని సమస్యలకు చక్కని పరిష్కారంగా ఈ సూపర్ ఫుడ్ పనిచేస్తుంది. కాబట్టి ప్రతిరోజు మన ఆహారంలో వీటిని భాగంగా చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.